ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు మనందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డా, ఎప్పుడు కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో చెడ్డ వాళ్ళని కనిపెట్టడం ఎంతో కష్టమైపోయిందమ్మా. నిజమే కదా? ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలానే కదా ఉన్నారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో బిడ్డా. ఎందుకంటే మంచి వాళ్ళకంటే మంచిగా నటించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. కాబట్టి ఎప్పుడు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకు. త్వరగా నమ్మి నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దమ్మా. మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు. అర్థమైందా? కాస్త జాగ్రత్తగా ఉండు. ఎప్పుడూ కూడా నీకు చదువు లేదు అని, నేను ఏమీ చదవడం లేదు బాబా అని ఎప్పుడూ గర్వ చదువు లేదు అని అస్సలు బాధపడకు. చదువు ఉంది అని విర్రవీగకు. ఎందుకంటే చదువు ఉన్నా లేకపోయినా సరే సంస్కారం అనేది ఒక్కటుంటే చాలు. జీవితంలో నువ్వు అత్యంత ఎత్తులో నిలబడగలవు. మంచి స్థాయిలో నువ్వు పైకి ఎదగగలవమ్మా. అర్థమైందా? నీకు ఇష్టమైన దాన్ని ఎంత కష్టమైనా సరే సంతోషంగా ముందుకు వెళ్ళు, సాధించు. ఖచ్చితంగా నీకు విజయం అనేది దొరుకుతుంది. నేను చెప్తున్నాను కదా, ధైర్యంగా ముందుకు వెళ్ళు. గుర్తుపెట్టుకో, నువ్వు ఎంచుకునే దారిని బట్టే నీ జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు మంచి మార్గాన్ని ఎంచుకుంటే జీవితం అనేది నీకు స్వర్గాన్ని తెచ్చిపెడుతుంది. అలా కాకుండా నువ్వు లేదు బాబా, నేను ఇంత కష్టం తట్టుకోలేకపోతున్నాను, సులువుగా నేను ధనాన్ని సంపాదించగలను అని చెడ్డదారిన నువ్వు ప్రయాణించావు అంటే నీ జీవితం అనేది ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు, కానీ ముందు ముందు రోజుల్లో రాబోయే భవిష్యత్తులో నీ జీవితం అనేది నీకు నరకప్రాయంగా మిగులుస్తుంది అని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. కాబట్టి కాస్త కష్టమైనా సరే మంచి దారిలోనే వెళ్ళు. అప్పుడే నువ్వు ఎంచుకున్న మంచి జీవితానికి ఒక అర్థం, పరమార్థం అనేది దాగి ఉంటుంది. ఎప్పుడు కూడా మంచినే తలుస్తూ ఉండు, మంచి దారినే నడుస్తూ ఉండు. నీకైనా మంచి జీవితం అనేది నీకోసం కాచుకుని కూర్చుందమ్మా. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఇప్పుడు నువ్వు నడిచే ఈ దారి ముళ్ళదారి, రాళ్ళు రప్పలు ఇవన్నిటి మీద నడవలేక కాస్త కష్టంగా ఉంది కదా, దిగులు పడకు. అయినా సరే కష్టంగా ముందుకు వెళ్ళు. ఇష్టాన్ని నువ్వు చేరుకోగలవు. ఈ రాళ్ళు ముళ్ళు ఇవన్నీ దాటితేనే స్వచ్ఛమైన పూల దారి అనేది నీకోసం ఏర్పడబోతుంది. కాబట్టి ధైర్యంగా ఉండు. ముందు ముళ్ళ దారిని దాటితేనే కదా తరువాత నువ్వు పూల దారిని నడవగలవు. కాబట్టి ముళ్ళున్నాయని భయపడుతూ వెనకడుగు వేయకు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. అన్నీ నేను చూసుకుంటాను.
అర్థమైంది తల్లి? ఎదురు దెబ్బ తగిలినప్పుడు నువ్వు ఎప్పుడు కూడా తొందరపడకు. కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకు ఏదో ఇంకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుంది అని కాస్త గ్రహించు బిడ్డ. ఒక్కసారి ఆలోచించి చూడు. ఎదురు దెబ్బ తగిలినప్పుడు ఎవరో మోసం చేశారు అని, ఎవరో బాధ పెట్టారు అని బాధపడుతూ జీవితాన్ని అక్కడితో ఆపకు. ఒక్కసారి నిదానంగా ఆగి ఆలోచించి చూడు. జీవితం నీకు ఏ ఎలాంటి పాఠాలు నేర్పబోతుందో, అసలు జీవితం నీకు ఏం చెప్పబోతుందో నీకు స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? గుర్తుంచుకోమ్మా, జీవితంలో విజయం అనేది ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే నువ్వు విజయాన్ని సాధించి అందరి ముందుకు వచ్చావు అంటే, బా వీళ్ళు చాలా కష్టపడి వచ్చారు, ఈ స్థాయికి చేరారు అని చెప్పి నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. లేకపోతే ఒక్కసారి విజయం దారిన నడుస్తూ ఓటమి ఎదురైందని వెనక్కి వస్తే ఎవ్వరూ కూడా నిన్ను అంతగా పట్టించుకోరమ్మా. తను ఏమీ కూడా చేయడం లేదు అని నిర్లక్ష్యంతో నిన్నే చులకన చేసి మాట్లాడతారు. అలాంటి మాటలు, అలాంటి వాళ్ళు చుట్టూ నువ్వు అస్సలు తిరగాల్సిన అవసరం లేదు. నా బిడ్డ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఇదే నీ బాబా ఆశ తల్లి. నీ Sai ఆశ నెరవేరుస్తావు కదా. ఇక సంతోషంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా విజయాన్ని నువ్వు చేరుకోగలవమ్మా. జీవితంలో ఏది కూడా నీకు చెప్పి జరగదు కదా తల్లి. కాబట్టి అలా జరిగింది ఇలా జరిగింది అని ఎప్పుడూ బాధపడకు. ఎందుకంటే ఒక్కసారి జరిగిపోయిన దాన్ని మార్చడం అనేది మార్చడం నీ వల్ల అసలు అయ్యే పని కాదు కదా. కాబట్టి గతాన్ని తవ్వి ఎప్పుడు కూడా బాధపడకు. భవిష్యత్తుని మంచిగా ఎలా మార్చుకోవాలో ఆలోచించు. ఎలా చేస్తే నీ జీవితం మంచిగా మారుతుంది, ఏం చేస్తే నీ భవిష్యత్ అందంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. దానికోసంగా కృషి చెయ్యి. కాస్త కష్టమైనా సరే ఖచ్చితంగా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోగలవమ్మా. కాబట్టి ఎప్పుడూ కూడా లక్ష్యాన్ని మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయకు. గుర్తుపెట్టుకో బిడ్డా, చెప్పుడు మాటలు విని నోరు జారకు. ఎందుకంటే నువ్వు విన్నది అన్నది నిజం కాకపోతే ఇప్పటి వరకు నీ మీద ఎంతో నమ్మకంతో ఉన్న వాళ్ళందరూ నీ మీద నమ్మకాన్ని కోల్పోతారు. నీ మీద ఉన్న మంచితనం, గౌరవం అన్నీ కూడా మంచులా కరిగిపోతాయని గుర్తుపెట్టుకో. తర్వాత నువ్వు ఎంత బాధపడినా, ఎంత ప్రాధేయపడినా సరే ప్రయోజనం అనేది శూన్యమైపోతుంది. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడు. ఎప్పుడూ కూడా పొరపాటును కూడా నోరు జారకమ్మా. ఒక్కసారి నువ్వు నోరు జారిన మాటని వెనక్కి తీసుకోవడం అస్సలు సాధ్యం కాని పని కదా. కాబట్టి ఎప్పుడూ కూడా కాస్త ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడు. అర్థమైంది కదా బిడ్డ? జీవితంలో ఎప్పుడూ కూడా మంచి వాళ్ళ కోసం అన్వేషించకమ్మా. ఎందుకంటే ముందు నువ్వు మంచిగా ఉండు. అప్పుడు నువ్వు మంచి మనసుతో చూస్తే ఎదుటి వాళ్ళు కూడా నీకు ఖచ్చితంగా మంచిగానే కనిపిస్తారు.
అర్థమైంది కదా? ఆఖరిగా ఒక్కటి చెబుతాను, జాగ్రత్తగా విను బిడ్డా. గెలిచినవాడు గాడిద గురించి చెప్పినా గొప్పగా అందరూ వింటారు. అదే ఓడినవాడు ఎంతో మంచిదైన భగవద్గీత గురించి చెప్పినా సరే అది ఎవ్వరు కూడా అసలు పట్టించుకోరు కాదు కదా, అసలు చెవిన కూడా వేసుకోరు. కాబట్టి నువ్వు ఈ ప్రపంచానికి ఏం చెప్పాలి అనుకున్నా సరే గెలిచి చూపించు. గెలిచి సమాధానం ఇచ్చావు అంటే నిన్ను అందరూ కూడా అత్యంత ఎత్తులో నిలబెడతారు. అర్థమైంది కదా? నీ Sai మాటలు అర్థమయ్యాయి అంటే ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. Om Sairam.